అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే కావాలి పదకొండవ భాగం. రచయిత జానకి గారు. రిషి రాకేష్ గాడు గీత నేర్పించాడమ్మా తనని. అదే ఫస్ట్ టైం నేను చూడడం. తను నా గుండెల మీద వాలిపోయింది. అప్పుడు సరిగ్గా ముఖం కూడా చూడలేదు, కానీ తన లిప్స్ ఉన్నాయమ్మా, ఇప్పటికీ నాకు గుర్తొస్తూనే ఉన్నాయి. లక్ష్మి అంటే ఆ అమ్మాయి పెదాలు చూసి పడిపోయావా అని ఆశ్చర్యంగా అడుగుతుంది. రిషి సిగ్గుపడుతూ ఊరుకోమ్మా, టోటల్గా తను బాగా నచ్చింది నాకు. తన అల్లరి చిన్నపిల్లలా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఎదుటి వాళ్ళకి సాయం చేసే మనస్తత్వం చాలా ఉంది. ఎవరికైనా కష్టం వస్తే చాలు తనది అనుకుని ఫీల్ అయిపోతుంది. ఓహో, అంటే ఆ క్వాలిటీస్ అన్నీ ఉన్నాయి కాబట్టి ఆ అమ్మాయి నీకు నచ్చిందంటావు. రిషి ఒకరు నచ్చలేదు అంటే ఈ కారణాలు చెప్తాం, అదే ఒకరికి నచ్చారంటే ఏ కారణం చెప్పాలో కూడా తెలియదమ్మా. నా పరిస్థితి అదే. కానీ గీత నాకు ప్రాణం అమ్మా, తను లేకపోతే నా జీవితాన్ని ఊహించుకోలేకపోతున్నా. లక్ష్మి రిషి అమ్మా నువ్వు ఎందుకు అలా కన్నీళ్ళు పెట్టుకుంటున్నావు? ఇప్పుడు ఏమైందని? నా కొడుకు ఒక అమ్మాయిని ఇంతగా ప్రేమిస్తున్నాడా అని నాకు చాలా గర్వంగా ఉందిరా. తను నీ ప్రేమను ఖచ్చితంగా ఒప్పుకునే రోజు తొందరలోనే వస్తుంది. రిషి అవునమ్మా, ఆ నమ్మకంతోటే నేను కూడా ఉన్నాను. తను ఎలాగైనా సరే పెళ్లి చేసుకోవాలి అంతే అని అంటాడు రాకేష్. గీత ఫోటో పట్టుకొని గీత నిన్ను ఎలా దక్కించుకోవాలా అని ప్లాన్ చేస్తూ ఉంటాడు. రాకేష్ ఫ్రెండ్ నువ్వు ఇలా ఆలోచిస్తూ ఉండి లోపల వాళ్ళిద్దరు డ్యూయెట్లు పాడేసుకుంటారని, పెళ్లి కూడా చేసేసుకుంటారని, అప్పుడు నువ్వు వెళ్ళి అక్షింతలు వేద్దువు గాని అంటాడు. రాకేష్ కోపంతో వాళ్ళ ఫ్రెండ్ పీక పట్టుకుని ఏం మాట్లాడుతున్నావురా, నేనేమైనా చేతగాని వాళ్ళ కనపడుతున్నానా నీకు? రాకేష్ ఫ్రెండ్ రాము ఏంట్రా వాడి మీద చూపిస్తున్నావు కోపాన్ని, వాడు అన్న దాంట్లో తప్పే ఉంది, నువ్వేమో ఇక్కడ ఆలోచిస్తూ ఉంటావు. రాము నేను బైక్ మీద వెళ్తున్నాను. అప్పుడు రిషి గీతను కౌగిలించుకున్నాడు. అది రోడ్డు మీద చూడు రాకేష్, మా మీద కాదురా, నీ కోపం రాకేష్ గాడి మీద చూపించు, ఇది మన ప్రెస్టేజ్ సంబంధించింది, నువ్వు గీతను ఎలాగైనా దక్కించుకో అంటాడు. రాకేష్ ఆలోచనలో పడతాడు. రాకేష్ ఫ్రెండ్ రాము మనం ఎంత చెప్పినా వీడు వినడు, కానీ రా మనము ఎందుకంటే వీడు ఆలోచిస్తూనే ఉంటాడు, ఏమన్నా అంటే మన మీద కోపం, మనకెందుకు రా వదిలే. రాకేష్ ఇప్పుడు నేనేం చెయ్యాలని వాళ్ళ ఫ్రెండ్స్ని అడుగుతాడు. రాకేష్ ఫ్రెండ్ ఏం చేస్తావురా, తనని ఎత్తుకొచ్చి ఒప్పుకోకపోతే బలవంతమైనా చేసే, అప్పుడు ఎలాగూ చచ్చినట్లు నీ మాటే వింటుంది కదా అని అంటాడు. రాకేష్ అలా కాదురా, తనకు నా ప్రేమ కావాలి, ఇష్టంతో అర్పించాలి. రాకేష్ ఫ్రెండ్ ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, రిషి గీతను ప్రేమిస్తున్నాడు, గీత ఏమో రిషిని కూడా ప్రేమిస్తుంది, అప్పుడు నిన్ను ఎలా ప్రేమిస్తుందని నువ్వు అనుకుంటున్నావురా అని అంటాడు రాకేష్. అందుకే నాకు తన ప్రేమ కావాలి, తనే నాకు దగ్గరగా రావాలి, నిన్ను నేను ప్రేమిస్తున్నాను అని తన నోటితో చెప్పాలి. రాకేష్ ఫ్రెండ్ అయితే అది జన్మకు జరగదులేరా, తనను మర్చిపో అని వాళ్ళ ఫ్రెండ్స్ అంటారు. రాకేష్ నో, తను నాకు సొంతం కావాల్సిందే అని చెప్తాడు. రాకేష్ ఫ్రెండ్ అయితే మేము చెప్పిన పని చెయ్యి, అప్పుడు నువ్వు చెప్పినట్టుగా వింటుంది, రిషిగాడికి కూడా బుద్ధి వచ్చినట్టుగా ఉంటుంది. అయితే సరే రేపు తన గుడికి వెళ్తుందిగా అప్పుడు చూసుకుందామని రాకేష్, గీత రేపు నువ్వు నా సొంతం కాబోతున్నావు, వెయిట్ అండ్ సీ అని నవ్వుకుంటూ ఉంటాడు రాకేష్. దొంగ మొహందానా, ఎంత ప్రేమ చూపించినా ప్రేమ లేదని చెప్తావేంటే నువ్వు అసలు, నేను ఎందుకు నచ్చడం లేదు నీకు అని తన రూమ్లో కూర్చొని బాధపడతాడు రిషి. రిషి ఫోన్ తీసి గీతకు పిక్చర్ చూస్తూ ఉంటాడు. చూడు ఎంత అందంగా నవ్వుతున్నావు, ఏ మాయ చేశావే నన్ను, ఎంతో మంది అమ్మాయిలు ఉండగా నువ్వు ఎందుకు నచ్చావే నా మనసుకి, నాకు కారణం చెప్పే, నువ్వు నా లైఫ్ అంతా నాకు కావాలి, నా ప్రేమను ఒప్పుకోవే, నీకు దండం పెడతానే తల్లి అని అనుకుంటూ ఉంటాడు. గీత మాత్రం మంచం మీద కూర్చొని కన్నీళ్ళని తుడుచుకుంటూ రిషి ఫోటోనే చూస్తూ, సారీ రిషి, నీకు ప్రేమ ఉన్నా కూడా చెప్పలేను, నా జీవితం ఏంటో తెలిస్తే నువ్వు నన్ను ప్రేమించవు, కనీసం దగ్గరకు కూడా రానియ్యవు, అదే నా భయం. గీత, నా లైఫ్లో చాలామందిని చూశాను కానీ ఇంతగా ప్రేమించే వ్యక్తిని మొదటిసారి చూస్తున్నా. I love you Rishi, కానీ చెప్పలేను, నా మనసులోనే దాచుకుంటాను. గీత వాళ్ళమ్మ భువన రూమ్లోకి వస్తుంది. గీత వాళ్ళమ్మ చూసి ఏడుస్తూ ఉంటుంది. భువన మనసులో ప్రేమ ఉంటే అవతల వాళ్ళకి చెప్పాలి, ఇలా రూమ్లో కూర్చొని బాధపడకూడదని చెప్తుంది. గీత వెంటనే ఫోన్ పక్కన పెట్టి, అమ్మ ఏం మాట్లాడుతున్నావు, నేనేం మాట్లాడుతున్నానో నీకు తెలుసు కదా. గీత నవ్వుతూ, కొన్ని మనసులోనే పదిలంగా బాగుంటాయమ్మా, బయటికి చెప్పేంత ధైర్యం నాకు లేదు. చూడమ్మా గీత, గతాన్ని తలుచుకుంటూ ఉంటే జీవితం ముందుకు వెళ్ళదు. రిషిని ప్రేమిస్తున్నావు భువన, రిషి కూడా నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. తన మాటల్లో తన చూపులో నీ మీద ఉన్న ప్రేమ నేను చూశాను. అమ్మ నువ్వేం చెప్తున్నావు, నా గతం గురించి తెలిస్తే రిషి నన్ను ప్రేమిస్తాడా, దగ్గరికి తీసుకుంటాడా అని అడుగుతుంది గీత. భువన, ఆ విషయం మర్చిపోమని నీకు చాలాసార్లు చెప్పాను, అది నా మనసుకి ఇప్పటికీ మర్చిపోలేనమ్మా, పదే పదే నిద్రలో కూడా గుర్తొస్తోందని ఏడుస్తూ ఉంటుంది గీత. గీతను వాళ్ళ అమ్మగారు దగ్గరకు తీసుకొని ఆమె కళ్ళు తుడుస్తూ, అదృష్టం ఒకసారి తలుపు తడుతుంది గీత, అలా వచ్చినప్పుడే మనం దాన్ని వినియోగించుకోవాలి, అందుకే మర్చిపోని గతాన్ని అని అంటుంది భువన. రాకేష్, గీత నువ్వంటే నాకు చాలా ఇష్టం, నిన్ను నా సొంతం చేసుకోవాలని అనుకుంటున్నాను, ఇది తప్పే అని తెలుసు, కానీ నువ్వు రిషి గారికి దగ్గరవుతున్నావు, అందుకే ఎలాగే నేను దక్కించుకుంటాను. గీత, అదృష్టం తలుపు తడుతుందని గతాన్ని మర్చిపోమంటావా అమ్మా? రిషి నాకు నిజం ఎందుకు చెప్పలేదు, నన్ను ఎందుకు మోసం చేశావని అడిగితే నేనేం సమాధానం చెప్పాలం చెప్పమ్మా. భువన, రిషిని ఎప్పటికీ దూరం చేసుకోలేడు, నిజం చెప్పు తనకి. గీత ఏడుస్తూ, నేను చెప్పలేను, ఆ గతం గుర్తుకొచ్చిన ప్రతిసారి నాకు భయం వేస్తుందమ్మా. వద్దమ్మా వద్దు, రిషి నా జీవితంలోకి రావడానికి నేను ఒప్పుకోను. మనం ఏమైనా చేస్తే అవతలి వాళ్ళు అర్థం చేసుకుంటారు, చెప్పకుండా అన్నీ మనమే ఆలోచించేసుకుంటే ఎప్పటికీ మన జీవితం ముందుకు వెళ్ళదు గీత, ఒకసారి ఆలోచించుకో, ఇది నీ జీవితం అని భువన అంటూ ఉంటే గీత ఈ విషయం గురించి నాకు సమయం లేదమ్మా, నాకు నిద్ర వస్తోంది, గుడ్ నైట్ అని నిద్రపోతుంది గీత. భువన మౌనంగా కన్నీళ్ళు పెట్టుకుంటూ చెప్పగా అక్కడి నుంచి బయటకు వచ్చేస్తుంది. ఉదయం గీత కాలేజ్కి రెడీ అవుతుంది. రిషి కూడా త్వరగా రెడీ అయ్యి గీతను చూడాలని ఆరాటపడుతూ ఉంటాడు. భువన వచ్చావా, గుడికి వెళ్ళి అభిషేకం చేయించుకొని ఆ తర్వాత కాలేజీకి వెళ్ళు, ఇదిగో టిఫిన్ బాక్స్, భోజనం కూడా ఇందులోనే ఉంది. గీత ఇప్పుడు గుడికి వెళ్ళాలంటావా అమ్మా? అదేంటే నీ పేరున ప్రతి శనివారం అభిషేకాలు చేస్తానని తెలుసు కదా, కొత్తగా మాట్లాడతావేంటి అంటుంది భువన. నీకేం తెలుసు, లంగా ఉనితో చచ్చిపోతున్నాను, ఎన్ని సమస్యలు వచ్చి పడుతున్నాయో నీకు చెప్పినా అర్థం కాదులే అనుకుంటూ బయలుదేరుతుంది గీత. రాకేష్ గుడి దగ్గర ఎదురు చూస్తూ ఉంటాడు గీత గురించి. రిషి ఫోన్ చేస్తాడు గీతకి. రిషి ఫోన్ చేస్తున్నాడు ఏంటి అనుకుంటూ, చెప్పు ఏంటి రిషి విషయం? నేను ఎత్తుకుపోదామని అనుకుంటున్నాను గీత. అవునా, రా మరి, నీ గురించే వెయిటింగ్ ఇక్కడ. మరి వచ్చేస్తావా? ఎక్కడికి? కాలేజీకే కదా వస్తున్నాను కదా, మళ్ళీ వచ్చేస్తావని అడుగుతున్నావేంటి? రిషి దగ్గరుంటే నీ పని చెప్పేవాడిని, దగ్గరుంటే ఏం చేసేవాడివి? మాటలతో చెప్పేది కాదులే, చేతులతో చేసి చూపించేది అంటాడు రిషి. అవునా? అవును రమ్మంటావా? నా చేతులకు పని చెప్తాను, తర్వాత నీకే సిగ్గేస్తుంది, అది ఇదని అనకూడదు. గీత చేతులు రెండు విరగ్గొట్టి మూల కూర్చోబెడతా, నాతో పెట్టుకోక ఇక్కడ గీత అని అంటుంది. ఏంటి కాబోయే మొగుడిని పట్టుకొని చేతులు విరగ్గొడతానంటావా? అవును అచ్చ తెలుగులోనే చెప్పాను. అవును నువ్వు అచ్చ తెలుగులో చెప్తావు, ఆడదానిగా పుట్టావే తప్ప దాన్ని ఎలా యూజ్ చేసుకోవాలో మాత్రం నీకు తెలియలేదు. ఇంకా ఆపుతావా, నాకు కాలేజ్ టైం అవుతుంది, బాయ్ అని ఫోన్ పెట్టేస్తుంది గీత. రిషి కోపం వచ్చి మళ్ళీ ఫోన్ చేస్తాడు. నేను మాట్లాడుతూ ఉంటే ఫోన్ పెట్టేస్తావేంటి, పిచ్చి పిచ్చిగా ఉందా, ఎత్తుకొచ్చేసి రేప్ చేసేస్తాను ఏమనుకుంటున్నావు? రిషి ప్లీజ్ నేను తర్వాత మాట్లాడుతున్నాను, గుడికి వెళ్తున్నాను, ప్లీజ్ అర్థం చేసుకో. సరే నేను బైక్ వేసుకుని వస్తున్నాను, నువ్వు బయట వెయిట్ చేయి. అవసరం లేదు, నేను గుడికి వెళ్తున్నాను, నువ్వు వస్తే కుదురుగా ఉండవు, నేను వెళ్ళగలను, నువ్వు కాలేజ్కి వెళ్ళంటుంది. అంటే నేను మరీ అంత టూ మచ్గా బిహేవ్ చేస్తున్నానా? అది నన్ను అడిగితే నాకేం తెలుస్తుంది, నీకే తెలియాలి. కనిపిస్తే చాలు ఎక్కడ పడితే అక్కడ చేతులు వేస్తూ ఉంటావు, నాకెంత ఇబ్బందిగా ఉంటుంది. ఇది మరీ బాగుంది, నిన్నెవడే మరి అంత అందంగా పుట్టమన్నది? నాకు నచ్చవు, నువ్వు నేనేం చేయమంటావు చెప్పు? నిన్ను చూస్తే నా మనసు ఆగడం లేదు, ఎప్పుడు మన ఇద్దరికి ఫస్ట్ నైట్ జరుగుతుందా అని నేను ఎదురు చూస్తున్నా, నువ్వేమో ఇలా దూరం దూరంగా ఉంటావు, చాలా కష్టమైపోతుంది గీత. నీకు తెలుసా నైట్ కూడా నాకు నిద్ర రావడం లేదు. గీత నిద్ర రాకపోతే స్లీపింగ్ టాబ్లెట్లు వేసుకొని పడుకో, నాలుగు వేసుకో, కుంభకర్ణుడిలాగా హాయిగా పడుకోవచ్చు అంటుంది. ఎంత పెద్ద మనసు నీది గీత. Thank you. నా మనసు ఎప్పుడు పెద్దదే. రిషి దగ్గరికి వచ్చానంటే ఏం జరిగిన తర్వాత నా ప్రమేయం ఉండదు. నీది చాలా పెద్ద మనసు. ఇక్కడ ఒక ప్రాణం అల్లాడిపోతూ ఉంటే ఒక ముద్దు పెడతాను, ఒక హగ్గిస్తానని మాత్రం చెప్పవే. నీతో వాదించే టైం నాకు లేదు, కానీ నా గుడికి లేట్ అయిపోతుంది, తర్వాత మాట్లాడతాను. కాలేజీలో నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడు సరేనా, బాయ్ అని అంటుంది. దొంగ మొహంది ఫోన్ పెట్టేసింది. రా కాలేజీకి వస్తావు కదా, అప్పుడు చెప్తా నీ పని అనుకుంటాడు రిషి. గీత రిషి దగ్గరగా రాకు, మళ్ళీ నేను మర్చిపోవడం కష్టమవుతుందిరా, నా గురించి నీకేం తెలుసు అని నన్ను ప్రేమిస్తున్నావు.
అదేంటి గీత, ఇంకా కాలేజీకి వెళ్ళలేదు, టైం అవుతుందిగా. వెళ్తున్నానమ్మా, నాకు ఈ వారం వారం గుడికి పంపడం అలవాటు చేస్తావు. ఇప్పుడు టైం చూస్తే చాలా అయిపోయింది. ఎంత టైం అయినా సరే ముందు నువ్వు గుడికి వెళ్ళి ఆ తర్వాతే కాలేజీకి వెళ్ళాలి, అర్థమైందా? సరే అమ్మా వెళ్తాను. భువన కోపంగా వెళ్తాను కాదు వెళ్ళొస్తాను, సరేనా? వెళ్ళొస్తానులే, సరే బాయ్. గీత అలా బయటికి వచ్చి ఆటో బాబు బాలాజీ టెంపుల్కి వస్తావా అని అడిగింది. ఆ వస్తాను మేడం. సరే అని ఆటోలో కూర్చుంటుంది. రిషి గీత కాలేజ్కి రా, నేను వదిలే సమస్యే లేదు, బలవంతంగానే నీ మెడలో తాళి కడతాను, అప్పుడు చచ్చినట్టు నువ్వు నా పక్కనే ఉంటావు అనుకుంటూ కిందకి వస్తాడు. ఏంట్రా రిషి నీలో నువ్వే మాట్లాడుతున్నావు? ఏం లేదమ్మా. ఓ నాకు తెలుసులేరా, గీత గురించే కదా అని అడుగుతుంది లక్ష్మి. అవునమ్మా, మరీ ఓవర్ చేస్తోంది, ఇంక నేను ఆగలేను, దాని మెడలో తాళి కట్టేస్తాను. నవ్వుతూ చాలేరా, పెళ్ళంటే బంధువులందరూ ఉండాలి, నా కొడుకు పెళ్ళంటే మినిమం ఒక పది గ్రామాలు, రిషి పెళ్ళంటే ఎవరి నోట విన్నా ఓ రిషి పెళ్ళ అని చెప్పుకునేలా చేయాలని ఆశ. నువ్వు తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోకరా. రిషి నవ్వుతూ అమ్మ ఏదో మాట్లాడుతున్న తనని బలవంతంగా ఎందుకు చేసుకుంటాను, తన ఇష్టంతోనే తన మెడ తాళి కడతాను సరేనా? సర్లే టిఫిన్ చేసి వెళ్ళు అని లక్ష్మి అంటుంది. కాలేజ్కి టైం అవుతుంది కదా. గీత బాలాజీ టెంపుల్ ఇక్కడే ఆపండి అని చెప్తుంది. ఆటో అబ్బాయి ఇక్కడ ఆపి గీత దిగి డబ్బులు ఇచ్చేస్తుంది. గీత పక్కనే పువ్వులు అమ్మే దగ్గరికి వెళ్ళి పూజా సామాగ్రి కొంటుంది. గీత పూజ సామాగ్రి పట్టుకొని గుడి మెట్లు ఎక్కుతూ ఉంటుంది. రాకేష్ వెనకాలే వచ్చి హాయ్ గీత గుడ్ మార్నింగ్ అని చెప్తాడు. గీత ఒక్కసారిగా తుల్లి పడుతుంది. రాకేష్ ఎందుకు గీత భయపడుతున్నావు? నేను నీ రాకేష్నే కదా. రాకేష్ నువ్వు నా వెనకాల వస్తే నాకు భయమేస్తుంది. గుడికి వచ్చావా అని అడుగుతుంది. గుడికి కాదు నీ గురించే వచ్చాను అని అంటాడు రాకేష్. నా గురించి ఎందుకు రాకేష్, ముందు నువ్వు పూజ చేయించుకో, తర్వాత మాట్లాడుకుందామని అంటాడు రాకేష్. కథ ఇంకా ఉంది. మరి ఇప్పుడు ఈ రాకేష్ గీతని ఏదో చేయటానికే వచ్చాడు. ఏం చేస్తాడు? ఈ రాకేష్ చేసే పని వల్ల రిషి గీతలు విడిపోతారా? అసలు గీత గతమేంటి? ఆ గతమేంటో రిషికి చెప్పగలుగుతుందా గీత? మరి రిషి గీతల ప్రయాణం ఇక్కడ వరకే ఆగిపోతుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.